నిన్న కేబినెట్ సమావేశం అయింది. ఆ కేబినెట్ సమావేశంలో చంద్రబాబు నాయుడు మామూలుగా నిర్ణయాలు ఇవి అయిన తర్వాత బ్రీఫ్ చేస్తుంటారు కదా. మనం కొద్ది రోజుల కింద చూసాము, తెలుగుదేశం పార్టీ అధికారిక అఫీషియల్ ట్విట్టర్లో సింగపూర్ వాళ్ళు జగన్మోహన్ రెడ్డి మీద కేసులు పెడతాము ఆ ప్రభుత్వం మీద అని వాళ్ళు నిర్ణయం చేశారని ట్విట్టర్లో పెట్టారు. ఎందుకు పెట్టారు, ఏం కేసులు పెడతారో మనకు తెలియదు. కానీ ఇప్పుడు చంద్రబాబు నాయుడు చెప్తుంది ఏంటంటే, సింగపూర్లో తను పర్యటించినప్పుడు జగన్ తమను బెదిరించాడు అని సింగపూర్ వాళ్ళు నాకు చెప్పారని ఆయన మంత్రులకు చెప్పారు అని మనకు మీడియా చెప్తుంది. అంటే నిజంగా ఒక ముఖ్యమంత్రి ఇక్కడ ఆయనేమో వేరే దేశం నుంచి వచ్చిన వాళ్ళను నిజంగా జగన్ బెదిరించారా? బెదిరిస్తే ఏమని బెదిరించారు? బ్లాక్మెయిల్ కూడా చేశారు, ఈ పద్ధతిలో కూడా మాట్లాడుతున్నారు. కానీ ఏ అంశాల మీద బెదిరించారు? మరో దేశాన్ని బెదిరిస్తే ఆ దేశం వెళ్ళి కేంద్రానికి ఫిర్యాదు చేయలేదా? లేదు నిజంగా సింగపూర్ ఇప్పుడు చంద్రబాబుకు వాళ్ళు చెప్తూ ఉన్నారు అంటే ఒక ముఖ్యమంత్రి బెదిరిస్తే, అప్పుడు మాజీ ముఖ్యమంత్రి, అప్పుడు ముఖ్యమంత్రి బెదిరిస్తే భయపడి ఇప్పుడు ముఖ్యమంత్రికి ఫిర్యాదు చేసేటంత దయనీయమైన స్థితిలో సింగపూర్ ఉందా? అదే ఉంటే కేంద్ర ప్రభుత్వం ఇదంతా కూడా నిశ్శబ్దంగా అప్పుడు ఇప్పుడు కూడా వాళ్ళు చూస్తున్నారా? చాలా ప్రశ్నలు ఉత్పన్నమవుతాయి. మూడోది, సింగపూర్ను ఏ కోణంలో బ్లాక్మెయిల్ చేశారు, ఏ కోణంలో బెదిరించారు? తప్పకుండా నేను మిమ్మల్ని బెదిరించాను అంటే బెదిరించడానికి మీకు ఏదో అవకాశం ఉండి ఉండాలి కదా. సో ఇది చాలా తీవ్రమైన విషయం. ఇది కేవలం ఆంధ్రప్రదేశ్ లేకపోతే వైసీపీ టీడీపీ కాదు, అసలు విదేశాంగ విధానానికి సంబంధించి సింగపూర్ పాత్రకు సంబంధించి కూడా చాలా కీలకమైన అంశం. మరి దాని మీద చంద్రబాబు నాయుడు శ్వేతపత్రాలు లేకపోతే ప్రజలను కలుసుకున్నప్పుడు చెప్పడాలు మీడియా అని చెప్తూ ఉంటారు కాబట్టి ఏమైనా చెప్తారేమో చూడాలి అనేది కూడా ఉంది. ఇంకా రెండో అంశము, అసలు ఒక తాత్కాలికంగా అంటే అప్పుడు అధికారంలో ఉన్న ప్రభుత్వం బెదరగొడితే భయపడి వెళ్ళిపోయి ఉపసంహరించుకున్న ఒక దేశాన్ని ఎందుకు అంత వెంటబడి పిలుస్తున్నాం మనం? ఈ ప్రశ్న కూడా ఒక తెలుగువాడుగా వస్తుంది కదా సహజంగా, భారతీయుడిగా. ఇప్పుడు అంతర్జాతీయ న్యాయస్థానాల దగ్గర నుంచి స్థానిక న్యాయస్థానాల వరకు వాళ్ళు పోట్లాడవచ్చు. ఉదాహరణకు జపాన్కు సంబంధించిన ఒక సంస్థ మొదట మా దగ్గర డిజైన్లు తీసుకుంటామని తీసుకోలేదు అని గతంలో చంద్రబాబు అధికారంలో ఉన్నప్పుడు కేసేశారు. సో విదేశాలు కూడా వాణిజ్యపరమైనవి కూడా చేస్తుంటారు. సింగపూర్ది ఏదో అంతర్గత అవగాహన అయినట్టుగా ఒక ప్రభుత్వానికి ఇంకో దేశానికి మధ్యలో ఒప్పందం కుదిరితే దాన్ని జగన్ అంత తేలిగ్గా పక్కన పెట్టేయడం కానీ, వాళ్ళు భయపడిపోవడం కానీ, అప్పుడు భయపడి మేము పోయాము బెదిరించాడు అని వాళ్ళు ఇప్పుడు ముఖ్యమంత్రికి చెప్పడం కానీ, ఇవన్నీ కూడా చాలా అనుమానాస్పదమైన లేకపోతే అస్పష్టమైన వ్యవహారాలుగా ఉన్నాయి. వీటి మీద పూర్తి వివరణ కావాల్సి ఉంటుంది. మూడవది, అలాంటి వాళ్ళని ఇంకా మనం ఎందుకు పాకులాడుతున్నాము? వాళ్ళు మనం పెట్టే పెట్టుబడుల సదస్సుకు రావడానికి కూడా సిద్ధంగా లేరు. నేను ఎంతో ఒప్పించాల్సి వచ్చిందని అంత ఒప్పించి ప్రాధేయపడి బతిమాడాల్సిన అవసరం ఏముంది? చంద్రబాబు నాయుడు గారు ఒకటి రెండు సార్లు చెప్పారు, నేను వచ్చిన తర్వాతే విదేశాలకు వెళ్ళి పెట్టుబడుల కోసం ఆహ్వానించడం అనే ప్రక్రియ వచ్చింది, అంతకుముందు అంత ఇదిగా ఉండేది కాదని. నిజమే కావచ్చు, నాకు తెలిసి అంతకుముందు కూడా వెళ్ళేవాళ్ళు సరే, ఈయన కొంచెం ఎక్కువ ఉధృతంగా వెళ్ళేవాళ్ళు, అంతవరకు ఒప్పుకోవచ్చు. కానీ సింగపూర్ లాంటి ఒక చిన్న దేశం, అది వ్యాపారంలో గొప్పదే కావచ్చు. నేను రాను మోర్రావు మీ సర్కారు దవాఖానకు అన్నట్టుగా నేను రాను అని అంటుంటే ఎందుకంత బతిమాలాల్సిన అవసరం ఏమొచ్చింది? ఏ ప్రత్యేకమైన ప్రయోజనం ఆంధ్రప్రదేశ్ కలుగుతుందని చంద్రబాబు నాయుడు లేదా ఆయన ప్రభుత్వం సింగపూర్ వెంట ప్రదర్శనలు చేస్తున్నారు? నిన్న ఆయన మంత్రివర్గంలోనే చెప్పారు అని బలపరిచే వాళ్ళు కూడా చాలామంది చెప్తున్నారు, రాస్తున్నారు. కాబట్టి ఈ ప్రశ్నలు అడగాల్సి వస్తుంది. జగన్ ఏం చేశారు, జగన్ తప్పులు వాటి మీద చేయొచ్చు. జగన్ ఇప్పటికే ఓడిపోయి ఉన్నారు కాబట్టి ఇంకా 3 ఏళ్ళు ఆయన చేయగలిగింది ఏం లేదు. కానీ చంద్రబాబు నాయుడు ఇందుకు సంబంధించిన పూర్తి సమాచారం ప్రజల ముందు తేట తెల్లం చేయాల్సిన అవసరం ఒకటి ఉంది. నన్ను అడిగితే ఏ దేశాన్ని కూడా బతిమాలటము లేకపోతే వాళ్ళ వెంట తిరగడము మన దేశానికి రాష్ట్రానికి మటు గౌరవప్రదం కాదు. లొసుగులు ఏవో ఉన్నాయా? ఏ లొసుగులు పట్టుకొని జగన్ బెదిరించాడు?
Sir sir AP cabinet
ఇప్పుడు పరిస్థితి ఏంటి ఫైనల్గా? కేంద్రం యొక్క డైరెక్షన్ ఏంటి విషయం? మాధవ్ లాంటి వాళ్ళు మేము బలపరుస్తామని అంటున్నప్పుడు ఈ అంశాల మీద మీరు ఏం క్లారిటీ ఇస్తారు? యా చెప్పండి.
sir AP cabinet నిర్ణయాలు, 99 పైసలు భూమి.
అదే కాదు, క్యాబినెట్ నిర్ణయాలు అవి కూడా, క్యాబినెట్ నిర్ణయాలు కూడా నిన్న ముఖ్యమైనవే. మనం అప్పుడప్పుడే జరుగుతున్నాయి. మనం నిన్న చేసినప్పుడు ఒకటే ఆ బస్సులకు సంబంధించి మహిళల ఉచిత బస్సు, దానికి స్త్రీ శక్తి అని పేరు పెట్టారు. పల్లె వెలుగు, అలాగే సిటీ బస్సులు, తర్వాత మామూలు బస్సులు వీటిలో వెళ్ళొచ్చు అని. ఎక్స్ప్రెస్ సర్వీసులతో రాష్ట్రం అంతా తిరగవచ్చా లేదా అన్న దాని మీద కొంచెం మంత్రి అప్పుడు వివరణ చెప్తున్నప్పుడు కూడా ఎవరో ప్రశ్నలు వేస్తే ఆయన మళ్ళీ పక్కన అధికారిని అడగటం, నేను ఫాలో అయినంతలో పూర్తి స్పష్టత అప్పటికి రాలేదు. అంటే బహుశా సిటీ ఎక్స్ప్రెస్ సర్వీసులు అనేవి కూడా అనేక రకాలుగా ఉంటాయి కాబట్టి మరింత క్లియర్గా చెప్పాలని ప్రభుత్వం భావిస్తుందేమో తెలియదు.
అవును,
కానీ మొత్తం మీద కొన్ని మినహాయింపులు ఏవో ఉన్నట్టుగా ఉన్నాయి. ఇప్పుడు తెలంగాణలో కూడా ఏసీ బస్సుల్లో లేదా కొన్నిట్లో ఇవ్వరు, మిగిలిన వాటిలో వచ్చు. కానీ స్టేట్ ఎక్స్ప్రెస్లో కూడా ఇస్తారా తెలీదు, విధి విధానాలు.
విధి విధానాలు.
కానీ అంతకంటే ముఖ్యమైనది రెండు నిర్ణయాలు వర్మ.
ఈ 99 పైసలకు 99 ఏళ్ల పాటు భూములు లీజుకి ఇవ్వటం ఏంటి? ఇప్పటికే లూలు దాని మీద కోర్టులో కేసు నడుస్తుంది, నిరసన జరుగుతూ ఉంది. ఈవెన్ ఆ ఉర్సా మీద కూడా అనేక రకాల కథనాలు వచ్చాయి. ఒక చోట ఇంత, ఒక చోట ఇంత అని వివరణలు ఇచ్చారు. టీసీఎస్కైనా ఎందుకు ఇవ్వాలని సవాల్ చేసిన పరిస్థితి కూడా ఉంది. అసలు ఎవరు ఎక్కడైనా సరే ఉపాధి కల్పిస్తామంటే మేము 99 పైసలకి ఇస్తాము, ఇది యూనివర్సల్ పాలసీ రాష్ట్రంలోనే నిన్న క్యాబినెట్ ఒక నిర్ణయం చేసింది. సో దానికి ఏ విధమైన గ్యారంటీ? ఇప్పటికే 2 లక్షల ఎకరాలు వివిధ ప్రభుత్వాల దగ్గర తీసుకున్న కార్పొరేట్ హౌస్లన్నీ వాటిని అట్లా పేరు పెట్టి ఏమీ నిర్మాణాలు చేయలేదు. కానీ మళ్ళీ ఇప్పుడు మేము 99 పైసలకి ఎవరికైనా ఇస్తాము, ఇది ఓపెన్ ఆఫర్ అని చెప్పడాన్ని మనం ఎలా అర్థం చేసుకోవాలి? మూడోది మద్యం విధానం. పాత మద్యం లిక్కర్ కుంభకోణం అది సరే రోజు చర్చిస్తున్నాం. ఇప్పుడు కొత్త విధానానికి ఇప్పుడు రూపకల్పన చేసాము. బార్లతో పాటు పర్మిట్ రూములు కూడా పెట్టుకోవచ్చు. ఈ పర్మిట్ రూములు రాత్రి 11 వరకు పెట్టవచ్చు అని ఒక అనుమతి. వెను వెంటనే ఇప్పుడు అదనంగా ఒక 690 ఎన్నో ఇచ్చారు ఈ పద్ధతిలో. సో సందేహాలు కలిగిస్తుంది. మళ్ళీ ఎన్టీఆర్ లేకపోతే అప్పుడు చంద్రబాబు కూడా మద్యం విధానం చాలా సారా నిషేధం ఇంకా అమలు జరుపుతానన్న పరిస్థితి. నిషేధం కాకపోతే కనీసం నిరుత్సాహపరచటం. మద్యం ఆదాయం అనేది ప్రధానంగా ఈసారి క్యాబినెట్లో దాన్ని లెక్క కట్టి ఇదంతా కూడా చేశారు. సరే, గీత కార్మికులకు కొంత రాయితీ కూడా ఏదో 10% ఇస్తామన్నారు, అదొక భాగం. కానీ పర్మిట్లు అనేవి తర్వాత అనుమతించడం మొదలు పెడితే రాత్రి దాకా ఉంటే అవి ఎక్కడికి పోతాయి అన్న ఒక పెద్ద ప్రశ్న కూడా వస్తుంది. సో ఈ బస్సు విధానానికి సంబంధించిన అస్పష్టత, కార్పొరేట్ హౌసులకు ఇంకా ఎవరికైనా కానీ ఓపెన్ ఆఫర్ అని చెప్పిస్తుంటే ఇది ఎక్కడ ముగుస్తుంది? గతంలో చేసిన వాటి జవాబుదారీతనం, జమా ఖర్చులు అంటే ఇచ్చినవన్నీ తీసుకున్నవన్నీ అనే విషయం తెలియకుండా, మూడోది మద్యం విధానం మరింత వ్యాపించడానికి దారితీస్తుందా? ఇప్పటికే గత ప్రభుత్వం నాణ్యత లేనిది ఇచ్చారు, నష్టం జరిగిందని చెప్తున్నాం, అది మంచి కరెక్టే. కానీ నాణ్యమైన మద్యం చాలా విస్తృతంగా సరఫరా చేసి ప్రభుత్వానికి బాగా ఆదాయం రావాలని అయితే ఎవరు కోరుకోవట్లేదు కదా, దాన్ని కొంచెం నియంత్రించాలనే కోరుకుంటున్నారు. ఈ నిర్ణయాల ప్రభావం ఎలా ఉంటుందన్నది మనం చూడాల్సి ఉంటుంది.
సార్ రాజగోపాల్ రణం కంటిన్యూ, రేవంత్ మాటలు మర్మం అదే.
ఆయన నిన్న కూడా మళ్ళీ నిన్న ఆయన సోషల్ మీడియాకు మద్దతుగా ఆయన మాట్లాడినందుకు ఆయన అభినందించడానికి సోషల్ మీడియా వాళ్ళు వెళ్ళారట. సో ఇవన్నీ అనేక అదే కదా, ఇవి విస్తారమైన మీడియా ఉంది ఇప్పుడు. సో వాళ్ళతో ఆయన మాట్లాడారు. రేవంత్ రెడ్డి భాష మార్చుకోవాలి, శైలి మార్చుకోవాలని ఓ హెచ్చరికలు, అల్టిమేటంలు జారీ చేశారు ఆయన. నిజంగా ఒక పార్టీ ఎమ్మెల్యే ఆ పార్టీ ముఖ్యమంత్రిని 1కి 2 సార్లు డైరెక్ట్గా ఉద్దేశించి ట్వీట్లు పెట్టి మీడియాతో మాట్లాడుతుంటే మరి నాయకత్వం ఎందుకు స్పందించడం లేదు? నాయకత్వం ఎలాంటి వైఖరి? వాళ్ళ సోదరుడే దాంతో ఏకీభవించట్లేదని కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్వయంగా చెప్తున్న పరిస్థితి. అంటే అన్న చెప్పిన తర్వాత కూడా ఆయన మళ్ళీ మీడియా దగ్గరికి వచ్చి ఇవన్నీ చెప్పాడు అంటే ఖచ్చితంగా ఆయన ఏం వెనక్కు తగ్గదలుచుకోలేదు, సవాల్ చేస్తూ ఉన్నాడు ఆయన. నాకు బీజేపీ నుంచి బీఆర్ఎస్ నుంచి కూడా ఆఫర్ ఉంది అంటున్నారు. మరి ఎవరి ఆఫర్ ఆయన కన్సిడర్ చేస్తాడో మనకు.